Welcome to Janata Telugu TV. Peerzadiguda municipal Congress party అధ్యక్షులు తుంగతుర్తి రవి అధ్యక్షతన Peerzadiguda municipal corporation Congress party నాయకులు దుర్గా దయాకర్ రెడ్డి ఆధ్వర్యంలో మల్లికార్జున నగర్లో కాంగ్రెస్ పార్టీ చేరికల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా legal cell convener Prabhakar Reddy, Peerzadiguda municipal corporation deputy mayor Shivakumar Goud, మహిళా అధ్యక్షురాలు శ్రీలత, బద్రీనాయక్, కార్పొరేటర్లు, కంటెస్టెడ్ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖంగా తెలుస్తా తెలియజేస్తా ఉన్నాను. ఈ మల్లికార్జున నగర్లో మేము ప్రతిసారి వస్తుండే, వర్షాలు వచ్చినప్పుడు మీడియా మిత్రులు మాకు అడుగుతుండే, ఎక్కడున్నావు రవి అనేసి అడుగుతుండే. ఎందుకంటే ఎక్కడ వరదలు ఉన్నాయో అక్కడ మేమందరం కూడా అక్కడ ప్రజలకు అందుబాటులో ఉండే ప్రతిసారి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఈసారి రాష్ట్రంలో మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, ఈసారి ఎస్ఎన్డిపి వర్క్స్ మేమందరం కూడా దగ్గర ఉండి మీకు పనులు చేపిస్తామనేసి అన్నాం. మేము ప్రతిసారి ఒకటి నాలుగు సార్లు ఇళ్ళలో పోతుంటే కూడా మీరు ఎందుకు వస్తున్నారు, మీరు మీరు అధికారంలో లేరు కదా అనేసి అని మీరు ప్రశ్నించిన రోజులున్నాయి, మాకు ఇంకా గుర్తున్నది. మీరు ఆ రోజు ఇంటికి వచ్చినప్పుడు మీకు ఒకటే మాట చెప్పినాం, మా రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీని మీరు కనుక గెలిపిస్తే ఈ ఎస్ఎన్డిపి పనులు అలాగే ఉప్పల్ కారిడార్ పనులు ఒకరి మీద ఒకరు తొత్తులైపోయి ఆ పనులన్నీ కూడా అక్కడ ఎక్కడ నట్ట నడటం వదిలిపెడితే మేము ఎన్నోసార్లు పోరాటం చేయడం జరిగింది. ఈ ఈసారి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఈ ఫ్లైఓవర్ పనులు కూడా చేపిస్తా అనేసి ఈ ఎన్నోసార్లు మేము సభముఖంగా మీడియా ముఖంగా తెలియజేసినాం. అందుకే మీ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఈసారి మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించారు, మా మాటని మీరు మర్యాదించారు. ఈసారి కూడా మన ఎంపీ సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపిస్తే ఈ ఉప్పల్ కారిడార్ ఏదైతే ఆగి ఉన్నదో ఆ పని ప్రతిదీ కూడా మేము కొట్లాడి మా వజ్రేష్ అన్న గారి ద్వారా చేపిస్తామనేసి ఈ సభాముఖంగా చెప్తా ఉన్నాం. గత పది సంవత్సరాల అరాచక పరిపాలన మీరు చూసి ఎంత బాధపడ్డారో మాకు తెలుసు. ఒక్కరికి కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు, ఒక్కరికి కార్పొరేషన్లో కానివ్వండి ఎక్కడైనా కానీ ఉద్యోగాలు ఇవ్వలేదు, రేషన్ కార్డులు ఇవ్వలేదు, ఒక కంటి ఒక కడుపు నిండా నీళ్ళు తాగుదామంటే మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు. ఎక్కడ లేని ట్యాక్సులు ఈ పీర్జాదిగూడలోనే ఉంటాయి. ఎక్కడైనా ఉన్నాయా మనకున్న ట్యాక్సులు చెప్పండి అన్నలారా, ఎక్కడైనా ఉన్నాయా? ట్యాక్సులు ఎక్కడ కడుతున్నారు? పుస్తకాలు అమ్మి కడుతున్నారు. ఈ మీ బాధలని మాకు తెలుసు. అందుకే ఈసారి సునీత మహేందర్ రెడ్డి గారిని అత్యధిక అత్యధిక మెజార్టీతోటి మీరు గెలిపించండి. మీ వెంట మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మీ వెంట ఉండి మీ సమస్యల మీద మేము కొట్లాడి మేము చేస్తామనేసి ఈ సభముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు. Thank you.
ఇప్పుడు మన టిపిసిసి ఉపాధ్యక్షులు వసవేశన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అభివృద్ధిని అలాగే రేవంత్ అన్న నాయకత్వంలో అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆకర్షితులై ఈరోజు జైన్ అవ్వడం మాకు చాలా సంతోషకరం. ఆ రోజు జెండా పట్టుకోలేని పరిస్థితి ఈరోజు మా వైపు కూడా అందరు రావడం మాకు చాలా మంచి పరిణయోగం. అలాగే ప్రతి అభివృద్ధిలో మా వంతు సాయం ఉంటుంది. పేదలకు ఏదన్నా ఏదన్నా రాకపోతే వాళ్ళ వెంట ఉండి వాళ్ళకు ఆ పథకాలన్నీ కూడా మేము అందజేస్తామనేసి ఈ మూడు మీడియా ముఖంగా తెలియజేస్తూ, ఏదైతే ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్ ఉన్నదో పది నిమిషాలు వర్షం పడితే ఇక్కడ నిద్రపోలేని పరిస్థితి ఉన్నది. ఈ ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో ఈసారి మీరు మంత్రిని మంత్రిని పట్టుకొని మేము పని చేపిస్తాము. అలాగే ఏదైతే ఎంపీ అభ్యర్థి ఉన్నారో వాళ్ళని అత్యధిక మెజార్టీతోటి మీరు గెలిపిస్తే ఈ ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్ అలాగే ఏదైతే ఫ్లైఓవర్ ఆగిపోయి ఉన్నదో అది ఎందుకు ఆగింది అనేసి అంటే అప్పుడు బీఆర్ఎస్ మీద bjp చెప్తుండే, bjp బీఆర్ఎస్ మీద చెప్తా ఉండే, వాళ్ళు చేసిన వైఖరి చాలా నష్టం చేసారు. చాలా మంది ఎంతో మంది ఫ్లైఓవర్ కింద యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు. మీ మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు ఆ ఫ్లైఓవర్ ఎందుకు ఆగిపోయింది అనేసి. అందుకే ఈ ఫ్లైఓవర్ కంప్లీట్ కావాలన్నా, ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలన్నా ఈ సునీత మహేందర్ రెడ్డి గారిని మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు.